మరియు శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చాడు. మెల్కీసెదెకును పోలినవాడైన, చెప్పండి, వేరొక యాజకుడు. దీని అర్థం ఏంటి? మెల్కీసెదెకు ఎవరు కాదు? యేసుక్రీస్తు ప్రభు కాదు. యేసుక్రీస్తు ప్రభుకు పోలికగా చరిత్రలో ఉన్న ఒక గొప్ప వ్యక్తి, ఘనుడు. యేసు ప్రభుకు ఛాయగా పోలికగా ఉన్నాడు అని అంటే ఆయన మామూలు ఫిగర్ అయి ఉండకూడదు. అప్పుడు అబ్రహాము గారే తలదించాడంటే ఆలోచించండి. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. ఏలైనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడేను. ప్రవచనాలలో ఉన్నది ఈయన గురించి, యాజకునిగా వస్తాడని చెప్పబడింది ఈయన గురించి. ఏ కారణాన్ని బట్టి మీరు వెళ్ళిపోవడానికి లగేజీలు సర్దుకున్నారో చెప్పండి నాకు ఒకసారి అని హెబ్రీలతో అంటున్నాడు. ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు కనుక ముందియ్యబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. నాట్ పాత నిబంధన, నూతన నిబంధన, క్రొత్త నిబంధన. ఇంకొక విషయం ఏంటంటే, అహరోను వంశములో వచ్చిన యాజకులు ప్రవచనాలలో ఉండేటోళ్ళు కాదు, న్యాచురల్గా పుట్టి యాజకులు అయ్యారు. అంతే కదా. అహరోను క్రమములో వచ్చిన వాళ్ళందరూ కూడా లేవి గోత్రంలో పుట్టారు కనుక ఎలిజిబిలిటీ వచ్చేసింది, పుట్టారు కనుక ఎలిజిబిలిటీ వచ్చింది. కానీ నేను మాట్లాడుతున్న యేసు ప్రమాణపూర్వకముగా వచ్చినవాడు. 20 మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయెను. వారైతే ప్రమాణము లేకుండా యాజకులగుదురు. ఎవరు? అహరోను క్రమంలో వచ్చిన వాళ్ళు. కానీ ఈయన నీవు నిరంతరము యాజకుడు ఉన్నావని ప్రభువు ప్రమాణము చేసెను, ఆయన పశ్చాత్తాప పడడు అని ఈయనతో చెప్పిన వాని వలన ప్రమాణపూర్వకముగా యాజకుడాయెను. అల్లాటపగా వచ్చినవాడు కాదైనా, అనుకోకుండా వచ్చినవాడు కాదైనా.
అంటే ఎంత బేసేస్తున్నాడో చూడండి.